Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చికెన్ పాప్కార్న్. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఎక్కువ ఖర్చు లేకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా సింపుల్గా ఫాస్ట్గా ఎలా చేసుకోవాలో చూసిద్దామా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. ఇలా మంచిగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా ఒక బౌల్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ బౌల్లో మనం ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ గరం మసాలా. మీకు మసాలా ఎక్కువ కావాలి అనుకుంటే వన్ టేబుల్ స్పూన్ మొత్తం వేసుకోండి. దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మనం బయట chicken ఏదైనా కేఎఫ్సీకి వెళ్తే మనకి బిల్ అయితే మినిమం థౌజండ్ అవుతుంది. అండ్ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయలేము. పైగా వాళ్ళు మంచి ఆయిల్లో చేస్తారో లేదో అన్న గ్యారంటీ ఉండదు. సో ఇలా కనుక మనం ఇంట్లో జస్ట్ తక్కువ ఖర్చుతోనే మనం ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇలా మంచిగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి వన్ ఎగ్ ఇలా మంచిగా కొట్టేసుకొని ఇలా కలిపేసుకోవాలి. మంచిగా వీడియోలో చూపిస్తున్నట్టు కలిపేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు ఎగ్ వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో కూల్ వాటర్ పెట్టుకోవచ్చు, ఐస్ వాటర్. మంచిగా ఐస్ అన్నీ చాలా వేసి కూల్ వాటర్ పెట్టుకోవాలి. మనం డిప్ చేసుకునేటప్పుడు కూల్ వాటర్లో డిప్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఒక four to five tablespoons మైదా, ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి మంచిగా ఇలా స్ప్రెడ్ స్ప్రెడ్ చేసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్ అండ్ మీ టేస్ట్ సరిపడా వేసుకోండి salt and half tablespoon కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half tablespoon garam masala powder. కారం పొడి మీకు ఎక్కువ కావాలనుకుంటే one tablespoon one and half tablespoon వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ఈ పౌడర్స్ అన్నీ మంచిగా పిండిలో మిక్స్ అయిపోయేలాగా ఒక టూ టు త్రీ మినిట్స్ కలపాలన్నమాట. అలా అయితేనే కారం పొడి ఇవన్నీ మసాలాస్ మంచిగా మిక్స్ అవుతాయి. తర్వాత ఒక ప్యాన్లోకి ఇలా ఆయిల్ తీసుకోవాలి. మంచిగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఆయిల్ని ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇలా పొడిలో ఒక్కొక్క chicken పీస్ ఇలా వేస్తూ మంచిగా దానికి ఇలా ఈ పిండంతా పట్టించి ఈ ఎగ్ ఈ ఎగ్లో మంచిగా డిప్ చేసి ఇలా మంచిగా డిప్ చేసిన తర్వాత మళ్ళీ పిండిలో వేసి మళ్ళీ పిండిని మొత్తం పట్టించి ఇలా ప్రెస్ చేసుకొని లాస్ట్లో ఇలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసిన తర్వాత చేస్తేనే మనకి కేఎఫ్సి స్టైల్లో లాగా పాప్కార్న్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, ఆ పీస్కి ఇలా ఇలా అంటుకుంది కదా, దాన్నే kfc chicken అని బయట చేస్తూ ఉంటారు. సో ఈ ఎగ్ ప్లేస్లో మీరు కూల్ వాటర్ కూడా పెట్టుకోవచ్చు.
కూల్ వాటరే పెడతారు యాక్చువల్గా. కూల్ వాటర్ పెట్టుకు పెట్టుకొని దాంట్లో డిప్ చేసి సేమ్ ప్రాసెస్ అనమాట. అన్ని పీసెస్ ఇలా చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక్కొక్క పీసెస్ అన్నీ మంచిగా వేసేసుకోవాలి. మీరు ఒకటి వేస్తూ ఒకటి ఆయిల్లో వేసారంటే టైం వేస్ట్ అవుతుంది. సో అలా ఏంటంటే ఫస్ట్ ఈ పీసెస్ అన్నీ డిప్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఇలా ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈరోజు మీకు ఒక సింపుల్ చిట్కా చెప్పబోతున్నాను. మీకు ఫేస్ మీద డార్క్ సర్కిల్స్ ఇలాంటివి ఏమన్నా వస్తున్నాయంటే, డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, నైట్ పూట ఎక్కువ నిద్రపోకపోయినా టెన్షన్స్ వచ్చినా ఇలా డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, ఆ డార్క్ సర్కిల్స్ పోవాలంటే డైలీ మంచిగా నిద్రపోండి, అంతే ఏం లేదు. ఓకే, జస్ట్ కిడ్డింగ్ అండి, లేదు లేదు. అలోవెరా ఉంటుంది కదా, అలోవెరా మంచిగా రుద్దేసుకోవాలి, లేదా తిన్నా పర్లేదు, ఇలా మంచిగా రుద్దుకోవాలి. ఫేస్ మొత్తం రుద్దుకున్నా పర్లేదు. అలోవెరా జెల్ ఉంటుంది కదా, ఆ జెల్ మొత్తం ఇలా ఐస్ కింద పెట్టేసుకొని మంచిగా రుద్దుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ రుద్దుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా డైలీ చేస్తే కనుక డార్క్ సర్కిల్స్ అనేవి ఉండవు. సో చూసారు కదా, చిట్కా ఎలా ఉందో చెప్పండి. ఫైనల్గా మన చికెన్ సిక్స్టీ ఫైవ్ అదే చికెన్ పాప్కార్న్ ఇలా రెడీ అయిపోయింది. చూసారు కదా, వీడియోలో చూపిస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.